Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ నేను చేయబోయే రెసిపీ 1 ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉండే విధంగా క్యాబేజీ పికిల్ ఈ స్టైల్లో పెట్టుకున్నామంటే రుచి అమోఘంగా ఉంటుందండి. మనకి కావాలన్నప్పుడు వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే రుచి అదిరిపోతుందండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఆవాలు, కాస్త కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆవాలు మిక్సీ పట్టిన తర్వాత అందులో వెల్లుల్లి యాడ్ చేసుకుని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి తీసేసుకోవాలండి. ఇప్పుడు బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి, 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా మనం స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా క్యాబేజీ పిక్కిల్ పెట్టుకునేటప్పుడు కాస్త కారం ఎక్కువగానే వేసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు స్పైసీ ఎక్కువ తీసుకునే వాళ్ళైతే మరి కాస్త కారం అనేది యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఉండలు లేకుండా ఈ విధంగా మెత్తగా నలుపుకోవాలండి. మనం వేసిన వెల్లుల్లి కూడా మొత్తం కారంకి పట్టే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నిమ్మ ఉప్పు యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మీకు నిమ్మ ఉప్పు లేకపోతే నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చండి. మనకి నిమ్మరసం కన్నా నిమ్మ ఉప్పు చాలా బాగుంటుందండి పిక్కిల్ చేసుకునేటప్పుడు. క్యాబేజీ పిక్కిల్ చక్కగా ఈ విధంగా క్యాబేజీ కూడా సన్నగా తురుముకొని ఇప్పుడు మనం వేసిన మసాలాలో యాడ్ చేసుకోవాలండి. క్యాబేజీ ఎప్పుడైనా పిక్కిల్ పెట్టుకునేటప్పుడు కడగకుండా వేసుకోవటం మంచిదండి. కడిగామంటే మనకి పిక్కిల్ అనేది పాడైపోతుంది. చక్కగా ఇప్పుడు ఈ మసాలా అంతా క్యాబేజీకి పట్టే విధంగా ఒక్కసారి పట్టించేసి ఇందులోనే ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. మనకి దొరకనప్పుడు ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమందికి వేరుశనగ నూనె పడదండి. అలాంటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకున్నా ఏమీ కాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. తడి చేతితో కలపకూడదండి. తడి లేకుండా చేతిని శుభ్రపరచుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చడి 1 ఇయర్ పాటు నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ క్యాబేజీ పిక్కిల్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనకి కర్రీస్ ఏమీ లేవు అనుకున్నప్పుడు కాస్త పిక్కిల్ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా కలిపేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే చక్కగా 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి.
2 డేస్ మగ్గించుకున్న తర్వాత చూసామంటే ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిపోయి ఉంటుందండి. చక్కగా మనం రైస్లో కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. చూడటానికి ఇప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుందండి. 2 డేస్ మగ్గించిన తర్వాత ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. ఇదే విధంగా మీరు చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి.